సోమవార దినమున ఒక భయంకరమైన పరిస్థితి సంభవించింది. దేవుని యొక్క సేవకుడు, దేవుని యొక్క ఆత్మచేత నడిపింపబడుతున్న వ్యక్తి, సౌమ్యుడు, భక్తి కలిగిన వ్యక్తి, తాను పరిశుద్ధ గ్రంథమును క్షుణ్ణంగా చదివి దేవుని కొరకు జీవించిన వ్యక్తి. అంతేకాదు, అనేక వేద గ్రంథాలు చదివినటువంటి వ్యక్తి, ఖురాను చదివినటువంటి వ్యక్తి, ఈ విధంగా అన్ని విషయాలు తాను గ్రహించగలిగినటువంటి వ్యక్తి. ఆ జ్ఞానాన్ని దేవుడు తనకు అనుగ్రహించాడు. ఆయన క్రీస్తును అనుసరించక ముందు వేద గ్రంథాలను చదివి ఉండొచ్చు. క్రీస్తును అంగీకరించిన తర్వాత ఆయన క్రీస్తు యొక్క చిత్తమును నెరవేరుస్తూ యథార్థపరుడుగా తన జీవితాన్ని కొనసాగించుకున్నాడు. ఆయన ఎవరో తెలుసా? ప్రవీణ్ గారు, పాస్టర్ ప్రవీణ్ గారు పగడాల. ఈరోజు అపవాది తన్ని చంపివేయడం కోసం, ఎందుకంటే ఆయన డిబేట్లో కూర్చున్నప్పుడు వారు మాట్లాడుతున్న ప్రతి మాటకు సమాధానమిస్తూ కోపంతో కాదు, ద్వేషంతో కాదు, అజ్ఞానంతో కాదు, అల్లరితో కాదు, తానుకు తెలిసినటువంటి వేద గ్రంథాలు ఏం చెబుతున్నవి, పరిశుద్ధ గ్రంథం ఏం చెబుతుంది, ఏది పరిశుద్ధమైంది, ఎవరు దేవుడనే సత్యాన్ని ఆయన తన డిబేట్లో క్షుణ్ణంగా చెబుతూ వచ్చే వ్యక్తి. నాకు కూడా తెలుసు. అలాంటి వ్యక్తిని అపవాది కోరుకున్నాడు. ఎందుకంటే నీతిమంతులను నాశనం చేయడమే అపవాది యొక్క గోలు, యథార్థవంతులను పాడు చేయడమే. పగడాల ప్రవీణ్ గారిని జరిగింది అదే హత్య. ఆయన ఎవరికి అన్యాయం చేసిండు? ఎవరికి శత్రువైన, ఎవరిని బాధ పెట్టిండు, ఎవరిని వేధించిండు, ఎవరిని ఇబ్బంది పెట్టిండు? అందరితో మంచి మనస్సాక్షి కలిగినటువంటి వ్యక్తి, మంచి హృదయం కలిగినటువంటి వ్యక్తి, దేవుని దృష్టిలో యథార్థంగా జీవించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఈరోజు హత్య చేసి చంపేసి ఆనందిస్తూ ఉన్నారు. ఆయనను చంపివేసి ఆనందిస్తుంటే వారు ఆనందిస్తుండొచ్చు, కానీ ఆయన ఆ పరదేశంలో ఆ పరిశుద్ధుల మధ్యలో తన ఆత్మ దేవుణ్ణి స్తుతిస్తూ, ఇక్కడ దేవుణ్ణి స్తుతించాడు శరీరంతో ఉన్నప్పుడు, ఆయన ఆత్మ ఇప్పుడు పరదైసులో దేవుణ్ణి స్తుతించుకుంటూ ఆ పరిశుద్ధులతో కలిసి ఆనందంగా జీవిస్తూ ఉన్నాడు. శరీరంలో మీరు చంపివేశారు, శరీరాన్ని పాడు చేసినారు, శరీరాన్ని హతం చేసినారు. కానీ ఆయన దేవుని ప్రజలతో ఆనందిస్తా ఉన్నాడు ఆత్మస్వరూపిగా. కనుక క్రైస్తవ లోకం ఈనాడు దుఃఖపడుతుంది, బాధే. ఎందుకంటే ఒక మంచి అన్ని విషయాలు తెలిసినటువంటి వ్యక్తి ఆ సంఘంలో అనాథలైన పిల్లల్ని పోషిస్తాడని తెలిసింది. ఆ ప్రజల మధ్యలో నుంచి, అనాథల పిల్లల నుంచి, సంఘములో నుంచి అనేకుల సేవకుల మధ్యలో మంచి పేరు పొందినటువంటి ఆ వ్యక్తి ఈ లోకాన్ని విడిచినందుకు చాలా దుఃఖపడతాం, బాధపడతాం. అయినను దేవుని చిత్తం ఏమన్నదో మనకు తెలియదు.